సహారషేక్ ఇప్పుడు మహారాష్ట్రలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అయిన తర్వాత ఆమె చాలా పేరు వచ్చింది, సోషల్ మీడియాలో ఆమె పేరు మారుమోగుతూ ఉంది. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే మత ఛాందసవాదంతో ఆమె మాట్లాడుతూ ఉంది. సరే, ఈరోజు మరి బీజేపీ మాట్లాడటం లేదా, ముస్లిమ్స్ మాట్లాడటం లేదా, ఎవరు మాట్లాడటం లేదా, అందరూ మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడుతూ మాట్లాడుతూ హిందూ ద్వేషానికి కారణం ఏమైపడిపోతూ ఉంది అంటే, ఒకప్పుడు ఔరంగజేబు వచ్చాడు, అలాగే ముస్లిం పరిపాలకులు వచ్చి ఇక్కడ హిందూ దేవుళ్ళ గుళ్ళను కూలగొట్టారు, ఇక్కడ ఎంతో అన్యాయం చేశారు, హింసించారు, కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం అని వీళ్ళు చెప్తూ ఉంటారు. అది 100% కరెక్ట్. కానీ వీళ్ళకేం అన్యాయం జరిగిందో వీళ్ళు చెప్పాలి కదా. ఇది హిందూ దేశం అని అందరికీ తెలుసు, వాళ్లకు తెలుసు, ఇక్కడ ఆరిజినే హిందువులు. కానీ ఆ తర్వాత మత మార్పులు జరిపి వీళ్ళందరూ మతంలోకి మారిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తారు, మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉన్నారు. సరే, ఒక తరం వాళ్ళు చేసినంటే వేరు, ఇప్పుడు వచ్చే యంగ్స్టర్స్లో యువతరంలో కూడా ఈ ద్వేషభావాలను చూపిస్తూ ఉన్నారు. ఈరోజు జరిగింది ఏంటి అంటే, టీఎంసీ అంటే థానే మున్సిపల్ కార్పొరేషన్ ఎల్ఎన్లో ముంబ్రా ప్రాంతం, ఇక్కడ ఓవరాల్గా జరిగిన వాటిలో ఒక సీట్లు వాళ్ళకు వచ్చాయి, 5 సీట్లు వాళ్ళకు వచ్చాయి. ఎవరికి ఆ 5 సీట్లల్లో ఎంఐఎంకి వచ్చాయి. ఎంఐఎంకి వచ్చిన దానిలో ఈ సహారా షేక్కి సీట్ ఇచ్చారు. ఈ సహారా షేక్ ఆమె యంగ్స్టర్, సో ఈమెకు సీట్ ఇచ్చారు, ఈమె గెలిచింది. గెలిచిన తర్వాత సభలో మాట్లాడితే ఏం చెప్తా ఉందంటే, నెక్స్ట్ వచ్చే 5 ఏళ్లల్లా ఈ ముంబ్రా ప్రాంతం మొత్తం కూడా ఏమంటాం ఆకుపచ్చమయం చేసేసేయాలి, మొత్తం ఎంఐఎం నాయకులే నిలబడాలి, ఎంఐఎం వాళ్లే గెలవాలి, ఈ ప్రజలకు బుద్ధి తెలపాలి, వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేసేయాలి అని మాట్లాడుతూ ఉంది. ఇది చాలా ప్రమాదకరమైన అంశం. సో అత్యుత్సాహంతో మాట్లాడిందా, జ్ఞానం లేకుండా మాట్లాడిందా, నాలెడ్జ్ లేకుండా మాట్లాడిందా, మరి ద్వేషాన్ని, మరి ఈ దేశానికి ద్వేషాన్ని పంచాలని మాట్లాడుతుందా అర్థం కావట్లేదు. సో ఓవరాల్గా అమ్మాయి మాత్రం మాట్లాడింది, ఓవైసీ కూడా అట్లా మాట్లాడి అంత ఘోరంగా మాట్లాడింది ఆవిడ. సో ఇమీడియట్గా సోషల్ మీడియాలో వైరల్ అయింది, ఆమెను వ్యతిరేకించారు, బీజేపీ కేసు ఫైల్ చేస్తూ ఉంది. సో ఓవరాల్గా అమ్మాయిని అడిగినప్పుడు ఏమంటుందంటే, మా పార్టీ గుర్తు గ్రీన్ కాబట్టి ఆ గ్రీన్ కలర్ రావాలని నేను కోరుకుంటా ఉన్నా తప్పితే నాకేం ద్వేషభావం లేదు. సో బీజేపీ వాడు కాషాయం రంగు అంటారు, నేను ఆకుపచ్చ రంగు అన్నా, అంతేగాని నేను ఏ విధంగా మాట్లాడలేదంటే, వాళ్ళ నాన్న కూడా యూనస్, ఆయన ఏమని చెప్తా ఉన్నాడు, ఆయన ఒకప్పుడు ఎస్పీ నాయకుడు, 4 సార్లు ఎమ్మెల్యేకి గెలిచిండు, ఆయన కూతురే ఈమె. మరి ఆయన ఏం చెప్తా ఉన్నాడు అంటే, ఏదో అత్యుత్సాహంలో మాట్లాడింది తప్పితే ఈమెకి ఎలాంటి ద్వేషాలు లేవని చెప్తున్నాడు. అది మాట్లాడే ముందు అంటే యువతకు కూడా నోరు అదుపు తప్పి మాట్లాడే పరిస్థితి ఈ రోజు వస్తే రేపు భవిష్యత్తులో వాళ్ళు ఎంత కరడుగట్టినటువంటి వ్యక్తులు అవుతారు, మత ఛాందసవాదులు అవుతారు. అది హిందువు కావచ్చు, ముస్లిం కావచ్చు, ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండి దేశ భవిష్యత్తు చూసుకోవాలి, తమ భవిష్యత్తు చూసుకోవాలి. కానీ మతపరమైన ఛాందసవాదాన్ని, తీవ్రవాదాన్ని, వ్యతిరేక ధోరణులని, శత్రుత్వాన్ని పెంచితే ఉపయోగం లేదు. ఈరోజు ఆ అమ్మాయి ముంబ్రా మొత్తం కూడా మేమే గెలవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బుద్ధి చెప్పాలి అంటే మీరు తరిమేయాలని డిసైడ్ చేసుకున్నారా హిందువుల్ని? ఇలాంటి వ్యాఖ్యలు సరైనవి కావు. ఇలాంటి వ్యాఖ్యల వల్లనే ద్వేషభావం పెరిగి కొట్టుకునే స్థాయిలకు వస్తూ ఉన్నాయి. మరి హిందువులు నష్టపోయింది వాళ్ళు గుర్తించాలి కదా, వాళ్ళు కూడా హిందువులే కదా. ఈరోజు తాత్కాలికంగా ముస్లిమ్స్ అయినంత మాత్రాన మేము పుట్టుకతోనే హిందువులము అంటే వీళ్ళు పుట్టుకతో హిందువులేమో కానీ వీళ్ళ తాతలు ముత్తాతలు వెనక్కి పోయి చూస్తే భారతదేశంలో వేరే మతం లేదు కదా.
ఈవెన్ వీళ్ళు బౌద్ధం, జైనం చెప్తారు, అంతకుముందు ఉన్నది కూడా సనాతన ధర్మమే కదా. వీళ్ళందరూ కూడా ఒకే ఆరిజిన్ సంబంధించిన వాళ్ళు. తర్వాత కాలక్రమేణా పరిస్థితుల వల్ల మారిండు తప్పితే వీళ్ళు ఏమి పుట్టుకతో ముస్లిం గారు, పుట్టుకతో క్రిస్టియన్ గారు, పుట్టుకతో బౌద్ధులు, జైనులు కాదు. సో వీళ్ళు అర్థం చేసుకొని శత్రుత్వాన్ని వదిలిపెట్టుకొని పరిపాలన చేసుకోండి. అంతేగాని శత్రుత్వాన్ని పెంచుకుంటామంటే మాత్రం చాలా ప్రమాదకరం. ఇది యువతలో ఉండకూడదని అంశం, బట్ యువతలో కూడా తయారైపోయింది. ఇది మంచి పద్ధతి కాదు. Thank you very much.